Hello hi friends, welcome to our channel. ఇక అప్కమింగ్ రాబోతున్న ఎపిసోడ్ ఊహించని విధంగా ఉంది. అసలు ఎవరు పంపించారో తెలియకుండా సడన్గా ఉన్నట్టుండి ప్రభావతి ఇంట్లోకి పోలీస్ వాళ్ళు రావటం ఏంటి? అయితే ప్రభావతి, నువ్వు దొంగతనం చేశావు కదా ఈ ఇంట్లో, అయినా ఇంట్లో ఇలాంటి దొంగలు నిజంగా చాలామంది పుట్టుకొస్తున్నారు అని చెప్పి పోలీస్ వాళ్ళు ప్రభావతిని అరెస్ట్ చేయటం ఏంటి? అసలు ఒక్కసారిగా ప్రభావతి, మనోజ్ అందరూ షాక్ అయిపోతారు. అయితే ఈ పని ఖచ్చితంగా ఈ పూల మీదే చేసింది అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. కానీ అందరూ షాక్లో ఉండిపోతారు. ఏం జరిగింది ఏంటి మరి అసలు ఇంతకీ సడన్గా పోలీస్ వాళ్ళకి ఎలా తెలిసింది, అసలు ఎందుకు వాళ్ళు వచ్చారు, మరి ఈ వీడియోలో అయితే తెలుసుకుందామని. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇలాంటి లేటెస్ట్ అండ్ అప్కమింగ్ ట్విస్ట్ కేవలం మీకు ఈ ఛానల్లోనే సాధ్యమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అదర్ లాంగ్వేజ్లో తెలుసుకుని అప్కమింగ్ ప్రతి ట్విస్ట్ని ముందుగానే మీతో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా కేవలం మన ఛానల్లో మాత్రమే 1 వీక్ ముందు రాబోతున్న ఎపిసోడ్స్ ముందుగా వస్తాయి ఈ ఛానల్లో. ఇక రోజు చూసే వాళ్ళకి తెలుసు, కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ని ముందుగా తెలుసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము. అయితే మొత్తానికి ఇక సత్యమేమో చాలా బాధపడిపోతూ ఉంటాడు. బాలు అలాగే మీనా కూడా బాధపడుతూ ఉంటారు. నిజానికి అసలు అమ్మ ఇలా ఇంత పెద్ద తప్పు చేసి కూడా చెయ్యనట్టుగా అసలు తను ఒక్క సారీ చెప్తే అయిపోతుంది కదా, అయినా సారీ చెప్పటం కాదు ముఖ్యం, తను తప్పు ఒప్పుకోవాలి కదా అని చెప్పి బాలు మీనాతో అంటూ ఉంటే ఇక మీనా మాత్రం ఏంటండి అయినా ఇంతలా ఇలా జరిగింది ఏంటి, మనము అసలు ఇలా జరుగుతుంది అని అస్సలు అనుకోలేదు, ఛా ఆ నగల కోసమే ఇదంతా జరిగింది అని చెప్పి మీనా బాధపడుతూ, నిజంగా అత్తయ్య మామయ్య అలా దూరం దూరం ఉంటూ మాట్లాడుకోకుండా ఉంటే అది కూడా కారణం మనమే అవ్వటం చాలా బాధేస్తుంది అని చెప్పి ఇక మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు మాత్రం చూడు మీనా, నువ్వు ఆ ప్రభావతమ్మ కోసం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ మహాతల్లి కేవలం ఒక్కసారి చెప్తే అయిపోతుంది కదా, మరి సారీ చెప్పకుండా ఇక తను అంత మొండిగా ఉంటే ఏంటి ప్రయోజనం, నాన్న ఎన్నని చూస్తూ ఉంటారు, పాపం నాన్నకి కూడా చాలా బాధేస్తుంది అమ్మని అలా చూసి అని చెప్పి ఇక బాలు కూడా అంటూ ఉంటాడు. ఇక మీనా మాత్రం సరే ఏదైతే అది అయ్యింది, కానీ ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ కలపాలి అని చెప్పేసి వీళ్ళైతే అనుకుంటూ ఉంటారు. సర్లే ఏదో ఒకటి చేద్దాం, అయినా కామాక్షి అత్తయ్యని పిలిస్తే ఇదంతా సర్దు మనగవుతుంది అనుకుంటే గొడవ కాస్త ఇంకా దిగ పెద్దగా అయింది, ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అని చెప్పేసి ఇక బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కిచెన్లోకి వస్తుంది ప్రభావతి. అక్కడ మీనా వంట చేస్తూ ఉంటే ఆ వంట నీ వంట ఎవరికి అంటే మీనా ఇలా అంటుందన్నమాట, అత్తయ్య ఇంకాసేపట్లో వంట రెడీ అయిపోతుంది, ఇక మీరు తినటమే ఆలస్యం, మీరు లోపలికి వెళ్ళండి అంటే వెళ్ళండి, నేను వంట అయ్యాక మీకు చెప్తాను అని చెప్పి అంటూ ఉంటే ఆయన నీ వంట తినే వాళ్ళకి పెట్టుకో, నాకు అవసరం లేదు నీ చేతి వంట అంటూ చాలా కోపంగా అయితే అక్కడ ప్రవర్తిస్తుంది. అన్ని మాటలు అంటూ ఉంటే బాలుకి సత్యంకి చాలా కోపం వస్తుంది. ఇక ఒక్కసారిగా సత్యం చా నోరు ముయ్యవే, ఎన్ని తప్పులు చేసినా మళ్ళీ నీ నోరు ఎలా లేస్తుందో అర్థం అవ్వట్లేదు. అయినా ఈ పిశాచిని నా ముందు ఉంటే నేను ఏం చేస్తానో నాకు అర్థం అవ్వట్లేదు బాలు అంటూ ఇక కోపంతో రగిలిపోతూ ఉంటే, నానా మీరు టెన్షన్ పడొద్దు, ఎందుకు అంత ఆవేశపడుతున్నారు, మీలో మొదటిసారి ఇంత ఆవేశాన్ని చూస్తున్నాను అంటూ బాలు మరోవైపు ఆవేశపడకండి మామయ్య అంటూ మీనా అంటూ ఉంటే, చాలే అయినా మీ నంగనాచి కబుర్లు బాగానే నేర్చుకున్నారు, ఆయనకి నేర్పించిందంతా ఎక్కించిందంతా ఎక్కించి ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రభావతి నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. సడన్గా ఉన్నట్టుండి అక్కడికి ఇక్కడ ప్రభావతి ఎవరు, మనోజ్ ఎవరు, ఈ ఇంట్లో దొంగతనం జరిగింది, ప్రభావతి దొంగతనం చేసింది అని మాకు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పేసి ప్రభావతిని అరెస్ట్ చేయటం జరుగుతుంది. ఇక సత్యం అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు ప్రభావతిని అరెస్ట్ చేయించినందుకు, అరెస్ట్ అయినందుకు. అసలు ఇంతకీ అరెస్ట్ చేయించిన ఆ కొత్త మరో వ్యక్తి ఎవరు, ఏంటి, ఫుల్ వీడియో మరి కాసేపట్లో తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe. Thanks for watching. Bye.